నేవీ అధికారి వినయ్ భార్య హిమాన్షిపై నడుస్తున్న సోషల్ మీడియా ట్రోలింగ్ పై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. పహల్గామ్ ఉగ్రదాడిలో ఎంతో మంది చనిపోయారు. లెఫ్టినెంట్ వినయ్ అగర్వాల్ ను మత అడిగి మరీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ దాడితో యావత్ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఒకే వర్గాన్ని టార్గెట్ చేయొద్దన్న హిమాన్షి విజ్ఞప్తిపై సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. వినయ్ భార్య హిమాన్షిని సోషల్ మీడియాలో కొందరు టార్గెట్ చేయడం దుర్మార్గమని తెలిపింది. కేవలం ఆమె తన అభిప్రాయాన్ని తెలియజేసినందుకే ఇలా ట్రోలింగ్ చేయడం దారుణమని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని కామెంట్లు చేయడం సరికాదని కూడా తెలిపింది. దేశంలో ఉన్న ప్రతి మహిళా గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడమే మహిళా కమిషన్ ఉద్దేశమని కూడా స్పష్టం చేసింది.
There is one more thing that I want. I do not want any hatred towards anybody. This is what is happening. People going against Muslims or Kashmiris, we don't want this. We want peace and only peace. Of course, we want justice. Of course, the people that have done wrong with him should be punished. All of
Navy అధికారి వినయ్ భార్య హిమాన్షిపై నడుస్తున్న సోషల్ మీడియా ట్రోలింగ్ పై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. పహల్గామ్ ఉగ్రదాడితో ఎంతో మంది చనిపోయారు. లెఫ్టినెంట్ వినయ్ అగర్వాల్ ను మతం అడిగి మరీ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ దాడితో యావత్ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఒకే వర్గాన్ని టార్గెట్ చేయొద్దన్న హిమాన్షి విజ్ఞప్తిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేశారు. దీంతో జాతీయ మహిళా కమిషన్ తీవ్రంగా స్పందించింది. వినయ్ భార్య హిమాన్షిని సోషల్ మీడియాలో కొందరు టార్గెట్ చేయడం దుర్మార్గమని తెలిపింది. కేవలం ఆమె తన అభిప్రాయం తెలియజేసినందుకే ఇలా ట్రోలింగ్ చేయడం దారుణమని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని లక్ష్యంగా చేసుకుని కమెంట్లు చేయడం సరికాదు అని తెలిపింది. దేశంలో ఉన్న ప్రతి మహిళా గౌరవాన్ని, ఔన్నత్యాన్ని కాపాడడమే మహిళా కమిషన్ ఉద్దేశమని స్పష్టం చేసింది.